నా పేరు డాక్టర్ ఎంవి రావు. నేను Yashoda Hospital సోమాజిగూడలో సీనియర్ కన్సల్టెంట్ ఫిజిషియన్గా పనిచేస్తున్నాను. ఈ మధ్యలో మీరు టీవీ వార్తల్లోనూ అదేవిధంగా న్యూస్ పేపర్లో చూస్తున్నారు కోవిడ్ గురించి. చాలామంది ప్రజలు, పేషెంట్స్ భయపడి అనేక ప్రశ్నలు అడుగుతున్నారు. కోవిడ్ ప్రపంచంలో 2019 డిసెంబర్ వచ్చిన తర్వాత అది ఇంకా అంతం కాలేదు, దాని ప్రభావం తగ్గిపోయింది. కానీ అప్పుడప్పుడు కేసులు చూస్తూనే ఉన్నాం. క్రమక్రమంగా ఈ కోవిడ్ వైరస్ అనేక రకాల జన్యు పరివర్తన చెంది దాని యొక్క విరులెన్స్ అంటే దాని తీవ్రత తగ్గిపోయింది. ఇప్పుడు ఈ మామూలు కామన్ కోల్డ్ లాగా లేదా ఫ్లూ లాగా వస్తుంది. అయితే ఈ కోవిడ్ మళ్ళీ వచ్చిన వార్తలు వస్తున్నాయి, మళ్ళీ రాలేదు. ఇది ఎప్పటికీ మన సర్క్యులేషన్లో ఉంది, మన ప్రజల్లో ఉంది. కాకపోతే అప్పుడప్పుడు ఇది కొంచెం ఎక్కువ అవుతుంది. అయితే ఈ మధ్య వార్తల్లో ముఖ్యంగా చైనాలోను, హాంకాంగ్లోను, సింగపూర్లోను ఈ కేసులు ఎక్కువయ్యాయని, దాదాపు 4 రెట్లు పెరిగాయని చెప్తున్నారు. అదేవిధంగా మన దేశంలో కూడా కొన్ని చోట్ల ఈ కేసులు ఎక్కువ చూస్తున్నాం. ముఖ్యంగా కేరళలోను, మహారాష్ట్రలోను, తమిళనాడులోను, ఢిల్లీలో కూడా ఈ కేసులు ఎక్కువ కనపడ్డాయి. దాదాపు 22 రాష్ట్రాల్లో ఈ కొత్త కేసులు కనపడుతున్నాయి. అయితే దీని ప్రత్యేకత ఏంటి? ఈసారి వచ్చిన వైరస్లో ఎక్కువ శాతం మనకి కొన్ని కొత్త వేరియంట్స్ అంటే సబ్ వేరియంట్స్ కనపడుతున్నాయి. ఇప్పటిదాకా ప్రపంచంలో ఉన్న ఓమైక్రాన్ వైరస్ అనేక పరివర్తనలు, అనేక వందల సార్లు పరివర్తనలు చెందింది. ఇప్పుడు వచ్చిన సబ్లీనియస్ ముఖ్యంగా ఈ జేఎన్ నుంచి వచ్చాయి, జేఎన్ వెరైటీ నుంచి. వీటినే మనం NB 1.8.1 అని, అది LF7 అని పిలుస్తున్నారు. అయితే ఈ వేరియంట్స్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇవి తొందరగా ఒకరి నుంచి ఒకరికి పాకుతాయి, అంటే ట్రాన్స్మిసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే దీని స్పైక్ ప్రోటీన్లో వచ్చిన జన్యు పరివర్తన వల్ల. అదేవిధంగా ఇవి తీవ్రంగా ఉండవు. మంచి వార్త ఏంటంటే ఇవి కేవలం అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటే ముక్కు, గొంతు వరకే ఇవి పరిమితం అయిపోయి ఎక్కువ సిమ్టమ్స్ అంటే ముక్కు కారటము, గొంతు నొప్పి, పొడి దగ్గు లేదా ఒక్కొక్కసారి ప్రొడక్టివ్ కాఫ్ వస్తుంటుంది. అదేవిధంగా కొంచెంగా జ్వరము, ఒళ్ళు నొప్పులు వస్తుంటాయి. అయితే ఇది అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్లో ఉండటం వల్ల ఇది ఎక్కువగా ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది. డెల్టా వైరస్ లాగా ఇది ఎక్కువ న్యూమోనియా కలగజేయదు. కాకపోతే కొంతమందిలో ఇది సీరియస్గా పరిణమించవచ్చు. వారిలోనే కొన్ని మంది డెత్ చూసాం. ముఖ్యంగా బాంబేలోను అదే కేరళలో కూడా బాగా ఇమ్యూన్ కాంప్రమైజ్డ్ అంటే ఇతర మెడికల్ కండిషన్ ఉండి, అంటే క్యాన్సర్ treatment కావచ్చు, లేదా డయాబెటీస్ కావచ్చు, లేకపోతే నెఫ్రాటిక్ సిండ్రోమ్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారిలోనే ఇది మరణాలు సంభవించే, కానీ మిగతా వారిలో ఇది పెద్దగా ఎక్కువ సమస్యలు సృష్టించలేదు. కాబట్టి ప్రజలు దీని గురించి భయపడకూడదు, కాకపోతే జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు జనసమ్మర్దమైన ప్రదేశానికి వెళ్ళినప్పుడు మాస్క్ ధరించాలి. అదేవిధంగా hospital లాంటి ప్రదేశానికి వచ్చినప్పుడు మాస్క్ ధరించాలి. చేతులు పరిశుభ్రంగా కడుక్కుంటూ ఉండాలి. అదేవిధంగా ఎవరైనా సిక్ అయితే అంటే అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వచ్చినట్లయితే జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం వచ్చిన వారు వారికి వారే ఇంట్లో ఐసోలేట్ అయితే మంచిది. ఒకవేళ తప్పని పరిస్థితులు బయటకు వచ్చినా సరే తప్పకుండా వారు మాస్క్ ధరించాలి.
వ్యాక్సిన్స్ కొంతవరకు దీన్ని పనిచేస్తాయి. అదృష్టం కొద్దీ మన దేశంలో దాదాపు 87% మందికి రెండుసార్లు వ్యాక్సిన్ ఇస్తున్నారు కాబట్టి దానివల్ల మన దేశంలో ఇది ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశం లేదు. కాకపోతే అమెరికా దేశాల్లో వ్యాక్సిన్ చాలా తక్కువ వేసుకున్నారు. దాదాపు 23% మంది వ్యాక్సిన్ వేసుకున్నారు కాబట్టి ఆ దేశంలో ఈ వేరియంట్స్ ఎక్కువ స్ప్రెడ్ అయ్యి కొంతమంది చనిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే ముఖ్యంగా మన దేశం వల్నరబుల్ గ్రూప్స్ అంటే వృద్ధులు, 65 సంవత్సరాలు పైబడిన వారు, మధుమేహం కానీ ఇతర గుండె జబ్బులు ఉన్నారు కానివ్వండి, కీమోథెరపీ తీసుకునేవారు, అదేవిధంగా స్టెరాయిడ్స్ వాడేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు తప్పకుండా ఈ కోవిడ్ అప్రాప్రియేట్ బిహేవియర్ తప్పకుండా పాటించాలి. ఎవరికైనా సిమ్టమ్స్ కనపడితే పరీక్షలు చేయించుకొని ఒక కోవిడ్ నిర్ధారణ అవుతే వెంటనే వైద్యం చేయించుకోవాలి. చాలా కొంతమంది మాత్రమే హాస్పిటల్లో చేరాల్సిన అవసరం ఉంటుంది. చాలా వరకు అవుట్ పేషెంట్గానే treatment ఇస్తూ ఉంటాం. చాలామంది మన దేశంలో ఒక జలుబు రాగానే యాంటీబయాటిక్స్ వాడుతుంటారు. యాంటీబయాటిక్స్ అనేవి యాంటీ బ్యాక్టీరియల్ మందులు, అవి వైరస్ పనిచేయవు. జలుబుకు కానీ ఫ్లూకి కానీ కోవిడ్ కానీ యాంటీబయాటిక్స్ పనిచేయవు. దానివల్ల లాభం లేదు సరికదా, నష్టం ఉంటుంది. మీరు సెల్ఫ్ మెడికేషన్, మీరు జలుబు చేసినప్పుడు లేదా కోవిడ్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు దయచేసి యాంటీబయాటిక్స్ వాడకండి. దీనికి కొంతమందికి కొన్ని యాంటీవైరల్ మందులు ఇస్తుంటాం, అది తప్ప యాంటీబయాటిక్స్కు ఏమాత్రం కూడా పనిచేయవు. Thank you very much.